హాయ్ అండి, welcome to Prajyo's cook dish and treat. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ, జొన్న పిండితో dosa. మరి ఈ dosa చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 1 కప్ మినపపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని 2 to 3 times బాగా వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని 6 to 8 hours నానబెట్టుకోవాలి. దీనిపైన ఒక మూత కొద్దిగా గ్యాప్ ఉండేలా కవర్ చేసుకోవాలి. 8 అవర్స్ తర్వాత పప్పు బాగా నాని డబుల్ క్వాంటిటీ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా పేస్ట్ రావాలి. ఇప్పుడు ఇంకొక పెద్ద బౌల్లో 1 కప్ జొన్న రవ్వ తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. జొన్న రవ్వ ప్లేస్లో రైస్తో చేసినటువంటి సన్నటి ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 3.5 కప్పుల జొన్న పిండి వేసుకోవాలి. 1 కప్పు మినపపప్పుకి 1 కప్పు జొన్న రవ్వ, 3.5 కప్స్ జొన్న పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు కానీ గోరువెచ్చని కంటే కొంచెం వేడిగా ఉన్నటువంటి వాటరు వేసుకొని ముద్దలేమీ లేకుండా సాఫ్ట్గా వచ్చేంతవరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. జొన్న పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈ కొద్దిగా రవ్వ వేయడం వల్ల dosa బ్రేక్ అవ్వకుండా నీట్గా కొంచెం క్రంచీనెస్తో వస్తుంది. వీడియోలో చూపించే కన్సిస్టెన్సీ వచ్చేలా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మినపపప్పు పేస్ట్ను వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకే డైరెక్షన్లో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల పిండి మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఒక మూతతో కవర్ చేయాలి. రూమ్ టెంపరేచర్ కనుక చల్లగా ఉంటే దీనిపైన ఒక బరువు పెట్టి 8 to 10 hours వరకు కదపకుండా పక్కన పెట్టేసేయాలి. లేదా ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టాను. మార్నింగ్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పిండి పైకి వచ్చి చాలా బాగా ఫర్మెంట్ అయినట్టు అనిపిస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత dosa బ్యాటర్కి కావలసినంత కన్సిస్టెన్సీ వచ్చేలా ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోవాలి. Dosa బ్యాటర్ రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు నేను దీంట్లో నుంచి కొద్ది పోర్షన్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ యూజ్కి ఫ్రెష్గా ఉంటుంది. మిగతా పిండితో మనం దోశలు చేసేసుకుందాం. ముందుగా dosa ప్యాన్ హీట్ చేసుకొని వాటర్ స్ప్రింకిల్ చేసుకొని వైప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల dosa అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని బిలో మీడియంకి రెడ్యూస్ చేసుకొని బ్యాటర్ వేసుకొని రౌండ్ షేప్లో వచ్చేలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు హైకి మధ్యలో ఉండేటట్టు ఇంక్రీజ్ చేసుకోవాలి. బ్యాటర్ వెట్నెస్ తగ్గిపోయి ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని స్పాచులాతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఈ దోశను ఒకవైపు అరౌండ్ 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ స్టార్ట్ అయినప్పుడు రెండో వైపు తిప్పివేసుకోవాలి. జొన్న దోశను రెండో వైపు కూడా అర నిమిషం పాటు కంపల్సరీ కుక్ చేసుకోవాలి. అర నిమిషం తర్వాత దీనిని టర్న్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. జొన్న దోశ రెడీ అయిపోయింది. ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో మనకు కావాల్సిన దోశలు వేసుకోవడమే. ఓన్లీ Diabetes ఉన్నవాళ్లే కాకుండా ఎవరికైనా ఈ జొన్నలతో చేసిన వంటకాలు చాలా హెల్దీ. వెయిట్ లాస్కి, షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ చేయడానికి చాలా హెల్ప్ అవుతాయి. చాలామందికి జొన్న రొట్టె చేయడం రాదు. అలాంటప్పుడు ఇలా జొన్న దోశ చేసుకోవడం చాలా ఈజీ, టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఈ దోశలోకి కాంబినేషన్ ఎనీ చట్నీ ఆర్ ఇంట్లో చేసే రెగ్యులర్ కర్రీస్తో కూడా చాలా బాగుంటుంది. మరి ఈరోజైతే నేను టమాటో చట్నీతో సర్వ్ చేస్తున్నాను. దానికి కావాల్సిన రెసిపీ కూడా ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. మరి ఇప్పుడు దోశలు ఎలా వచ్చాయో ఒకసారి తుంచి చూద్దాం. లిటిల్ క్రంచీనెస్తో సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చాయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్, వీలైతే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.